ఇటు చూడండి చూడండి అందరూ స్మైల్ కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి ప్రసాదాలు కాలు పెట్టి ఆయన కొంచెం వెనక్కి ఇంకా ఎక్కడికి రా ఆ అండి అక్కడే నించోండి అందరూ ఏంటి ఆ అన్న ఒక్క నిమిషం ఇటు వచ్చి నించోండి ఫోటో తీస్తాను ఈ క్రియేటివ్ జాబ్స్ నీకు ఎందుకు రా ఫోటోలు దిగడానికి కూడా బతి రండి ప్లీజ్ సరే అందరూ స్మైల్ ఓకే చూసారా ఎంత బాగా తీసాడు అది సరే గాని ఈ కెమెరా ఇలా తిరిగేసి కాకుండా స్ట్రెయిట్ గా తీసుంటే ఇంకా బాగుండదు రండి ఇది స్వామివారి కోనేరు మనసులో ఏదైనా కోరుకుని ఇందులో డబ్బులు వేస్తే అనుకున్నది జరుగుతుంది నీళ్ళల్లో డబ్బులు వేస్తే మనసులో ఉన్న కోరిక ఎలా తీరుతుందండి పాలల్లో పంచదార వేస్తేనే తీదనం ఎందుకు వస్తుందండి ఉప్పేస్తే ఎందుకు విరిగిపోతుంది కొన్నింటి కారణాలు ఉండవండి నమ్మాలంతే ఇందులో డబ్బులు వేస్తే మనసులో అనుకున్న జరుగుతుందంట తెలుసా నమ్మకం లేదన్నారు మరి పదివేలేశారేంటి ఇప్పటికీ నమ్మకం లేదు కానీ నా కూతురు ఏదో కోరుకుంది అది అనుకున్నది జరగాలని వేసాను పంతులు గారు నా కూతురు దేవుణ్ణి నమ్ముతుంది నేను దాని నమ్మకాన్ని నమ్ముతాను ఏంట్రై వెయిటింగ్ నేను అలాగే మేనేజ్ చేసే వాళ్ళ పక్క తీసుకెళ్తాను ఈ లోపల నువ్వు తనతో మాట్లాడు వాళ్ళని సబ్మెట్ చేస్తే తప్ప నేను అనుకుంటే నేను మాట్లాడుకుంటూ ఉండడమే మంచిదిరా పెట్రోల్ కూడా వచ్చి వస్తారా ఓకేరా నేను ఇక్కడ వెయిట్ చేస్తానే పరి వీలు అయితే వెళ్ళిపోరా సారీ వెయిట్ చేస్తారా స్టైల్ గాజు ఒక్క గుండ నే పోలీసు కద్దా కాకి నాటకెడ్డి నే కాకి ఓన్ని కద్దా దొరికేశావు ఏంటండే నీకో బ్రదర్ ఉన్నాడు రైట్ ఉన్నాడు వడచూ నీలాగా ఉంటాడు రైట్ ఉంటాడు పాతికేళ్ల క్రితం అనవరం పుష్కరాలకు వచ్చి మీరు విడిపోయారు రైట్ విడిపోయా అయితే అయితే ఏంట్రా నువ్వు దొరకట్లేదనే బాధతో మీ అన్నయ్య ఏం తింటాడో ఎంత తింటాడో తింటున్నాడో తెలవకుండా తినేస్తాడు నేనే అంటే నువ్వు పండు ఎప్పుడు నువ్వే కనపడతావే పండు ఆ లడ్డు గాడు ఎందుకని నాకు కనపడ్డు ఈ ప్రశ్నకి మీకు సమాధానం కావాలా ఎప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే కావాలి ఎవరు ఫస్ట్ గేర్ వేసుకో యా ఎవడరా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది రెండు రోజుల నుంచి ఇదే సొక్క తిరుగుతున్నా నువ్వు నన్నే గుర్తుపట్ల పోయి ఇంకా దొంగలనే పట్టుకుంటావు అయినా నాకు తెలియక అడుగుతాను రా పుష్కరాలు కాడు ఉన్న రాజమండ్రి వెళ్తాడు కానీ అన్వరం వస్తాడా అసలు నాలాంటి వాడు ఒక్కన కంటానికే అసహ్యంగా ఉంటుంది ఇద్దరు నాడన్న కంటాడరా మరి లడ్డు నీకు దొరకడు ఎందుకంటే ఆడ అసలు లేడు కాబట్టి నువ్వు పోనీ నువ్వు అరిచినందుకు ఆగల ఇలా అరిస్తే ఎవరు ఆగరు అని చెప్పడానికి ఆగం ఇంక వాక్ దిన ఫలాలు ఈరోజు మనకు ఎలా ఉందో చూద్దాం మేష రాశి ఈ రాశి వారికి ఈరోజు అంతగా కలిసి రాదు దైనందిన జీవితంలో ఊహించని ఎదురు దెబ్బలు తగులుతాయి వచ్చేసాడు నువ్వేమైపోయావని రెండు రోజులు మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా మరి రిషి అన్నవరం వెళ్ళొచ్చాడు వచ్చేసాడా చూడరా నువ్వు వచ్చేసావని నాన్నగారు ఎంత సంతోషపడుతున్నారో ఇది సంతోషం కాదే బాధ ఎలా అన్నవరం వెళ్ళిన వాడివి అక్కడ ఏదైనా పూల కొట్టు ఫోటో షాప్ పెట్టుకుని ఉండిపోక మళ్ళీ ఎందుకు వచ్చావు మీరు ఇలా మాట్లాడితే వాడి కోపం వచ్చి మళ్ళీ వెళ్ళిపోతాడు నాకు అంత అదృష్టం కూడానా అసలు అన్నవరం ఎందుకు వెళ్ళవరా పండుగ పరీక్షలు బాగా రాస్తే అన్నవరం వస్తా అని మొక్కున్నాడు అందుకే పాస్ అయ్యాడా లేదు అని ఎందుకు వెళ్ళారు రాస్తే అని మొక్కున్నాడు కానీ పాస్ అయితే మొక్కలేదుగా అందుకే వచ్చాం ఇది బాగుందిరా అయ్యో ఇందులో నావి కాళ్లే ఉన్నాయి తలకే లేదేంటండి ఫోటో అంటే అంతే ఎవరికి ఏమంటే అవే వస్తాయి అంతేగాని మీకు ఫోటోలు తీయడం రాదని మాత్రం ఒప్పుకోరు నువ్వు మరి వాడు బాగా తీసాడు ఏది నన్ను చూడండి కనీసం నావి కాళ్ళైనా ఉన్నాయి మీరు మనిషే లేదత్తయ్యా అవును నేను లేనేట్రా అప్పుడు నువ్వు పూజలో ఉన్నావు కదే మరి నువ్వు లేవేంట్రా ఫోటోలు తీసిందే నేను నేను ఎలా ఉంటానే చంపేస్తున్నా ఏంటి నాకేమైనా సంబంధాలు చూస్తున్నా అదొకటే తక్కువ నేను అనవరంలో తీసిన ఫోటోలు అయితే చూడండి ఫోటోలు సార్ రా అందులో మేము వచ్చామని డాడీ అలా కాదురా వీళ్ళు చూడ్డం మానేసి వెతుక్కుంటుంటే డౌట్ వచ్చి అడిగాను ఏంటండి ఈ ఫోటో నల్లగా ఉంది ఆ టార్చ్ చేసి చూడమాకు అనిపిస్తుంది అరే ఇదేంట్రా గుడి సగమే ఉంది ఆ అక్కడిని తీస్తే అంతే వస్తుంది చా పూర్తిగా రావాలంటే హైదరాబాద్ ని తీయాలా ఇలా అయితే నేను ఫోటోలు తీయనంతే మంచి డిజిటన్ తీసుకున్నావు రా మా ఒకటి కాఫీ పట్టరా బాగానే ఉంది పర్వాలేదు ఇది కూడా చూడండి ఇదిగా లేదా ఫోటోలు ఇటువంటి అంజలి ఎక్కడా స్టాక్ పంపించండి సార్ అలాగే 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 మీరు ఫోన్ చేయండి వెంటనే పంపిస్తాను ఆ రైట్ హాయ్ అంజలి హాయ్ హలో ఆంటీ ఏమ్మా బాగున్నావా ఏంటి మధ్య ఇంటికి రావట్లేదు టైట్ లేకుండా సినిమా వేసినట్టు అమ్మాయి ఎవరో నాకు చెప్పకుండా మాట్లాడుస్తున్నావు అంజలి అని మన రిషి వాళ్ళ కాలేజీలోనే చదువుతుందండి ఓహో రిషి వాళ్ళ నాన్న అదేనా నా బాధ ఏంటమ్మా ఇలా వచ్చావు హోటల్ కి ఎందుకు వస్తారు పరిచయం చేసే చంపుతారు చేసిన తర్వాత ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు ఎవరికోసం వెయిట్ చేస్తున్నావు అమ్మా ఫ్రెండ్ వస్తానంటే రిషి రాలేదా ఆంటీ రాచోడమ్మ వచ్చాడా ఎక్కడ కింద ఉన్నాడు ఆ కింద కదమ్మా టేబుల్ కింద నాన్న రుషి ఎండన్నా పైకి రో అమ్మా ఎండన్నా పోస్ దానికి వచ్చారా ఈ హోటల్లో కింద కూడా సప్లై చేస్తారా అబ్బే లేదు

పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా మేము అత్యంత వేయాలనుకోవాలి కదా ఓకే నీకు వంట చేయటం వచ్చా మా ఇంట్లో కుక్కున్నాడండి పోనీ అంట్లు తోమటం వచ్చా మా ఇంట్లో పని మనిషి ఉందండి కనీసం బట్టలు ఉతరడం వచ్చా మా ఇంట్లో వాషింగ్ మెషిన్ ఉందండి మా ఇంట్లో వాక్యూమ్ క్లీనర్ ఉందండి పర్ఫెక్ట్ నగలాంటి కోడలు కావాలనుకున్నాను అలాంటి అమ్మాయి దొరికింది ఐఎమ్ హ్యాపీ నేను అన్ని పనులు నేర్చుకుంటానండి వద్దమా నువ్వే పనులు నేర్చుకోవద్దు రేపు పెళ్ళయ్యాక మావాడు వంట చేసుకుంటూ అంట్లు తోముకుంటూ బట్టలు దుక్కుంటూ అది చూడాలి కదమ్మా ఎన్నాడు నేను కలగలిగినాను నువ్వు నాకు నచ్చావు మా వాడికి భారీగా నువ్వే కావాలి మా ఇంటి కోడలుగా నువ్వే రావాలి ఏమేవో పిల్ల నాకు బాగా నచ్చింది పల్లేది రావట ఏం కావాలి బయటకి ఏంటి సార్ ఎరా నాతో గేమ్ ఆడుతున్నావా నీ గురించి సరిగ్గా ఒక్క నిమిషం నేను ఆలోచించానంటే ఆ తర్వాత ఏం జరుగుతుందో ఊహించడానికి కూడా నువ్వు నేను నీకు ఆ రోజే చెప్పాను డబ్బు తీసుకుంటే మళ్ళీ నా కూతురికి కనపడకూడదని నా ముందు నిలబడ్డానికి నీకు డబ్బులు ఎందుకు ఇచ్చానో తెలుసా కనీసం మాట మీద నిలబడతామని కోటి రూపాయలు ప్రేమించడం వదిలేసాను నాలాడు మాట మీద నిలబడతాను మీరెళ్ళను ఓకే పాస్ట్ మామూలుగా జనం కోపం అని కూడా అంటారు మీరు నా కోటి రూపాయలు ఇస్తాను నా కూతురు వదిలేస్తామని అడిగినప్పుడు ఇదే కోపం ఎందుకంటే టెన్ టైమ్స్ ఎక్కువగా వచ్చింది నాకు కానీ అప్పుడు నేను డబ్బుతో మీరు బ్రెడ్ని కొనగలరు ఆకలిని కొనలేరు బెడ్ని కొనగలరు కానీ నిద్రను కొనలేరు అన్నిటికంటే ముఖ్యంగా నా ప్రేమను కొనలేరు అని చెప్పారు అనుకోండి అర్థం కాదు కుర్రాడు ఆవేశం లేదో తెనికి మాట్లాడతాడని నవ్వుకుంటారు అది ఇప్పుడు చెప్పారనుకోండి మీకు బాగా అర్థం అవుతుంది అందుకే చెప్తున్నాను డబ్బుతో మీరు బెడ్ని కొనగలరు కానీ ఆకలిని కొనలేరు బెడ్ని కొనగలరు కానీ నిద్రను కొనలేరు అన్నిటికంటే ముఖ్యంగా నా ప్రేమను కొనలేరు అంకుల్ నేను నాకు సుట్కేసి ఇష్టం ఉంటే దాని తాళించి కూడా నేను అడగలేదు కరెంట్ కలిసి లేని వాడికి ఏసీ ఇస్తే ఉపయోగం ఏంటి నా దృష్టిలో అది కూడా అంతే అందుకే దాన్ని అక్కడ పెట్టాను డబ్బు ఎక్కువ ఉంది కదా అని కనిపించిన ప్రతిదాన్ని కొనే ట్రై ట్రై చేయంగా తాజ్మహల్ చార్మినార్ నాలాంటి కుర్రాళ్ళు చూడ్డానికే కొండానికి మీరు సరిపోరు